జై జగన్, జై జగన్,
జై జగన్, జై అనిల్ కుమార్ యాదవ్ గారు, జై అనిల్ కుమార్ యాదవ్ గారు, జై జగన్, జై జగన్,
నాయకత్వం వర్ధిల్లాలి, నాయకత్వం వర్ధిల్లాలి, జై జై జగన్, జై జై జగన్.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత 3 సంవత్సరాల క్రితం ప్రజా సంకల్ప యాత్ర అని ప్రజల సమస్యల మీద ఒక అడుగేస్తే ఆయనతో పాటు కొన్ని లక్షల మంది అడుగులు వేశారు. ఆ ప్రజా సంకల్ప యాత్ర ఎలా జరిగిందంటే చరిత్రలో నిలిచిపోయే విధంగా జరిగింది. నిజంగా ఆనాడు ప్రజల్లోకి వెళ్ళటానికి ఆయన తీసుకున్న ఆ నిర్ణయం ఇవాళ ప్రజలు అనూన్యమైన తీర్పిచ్చారు. దాదాపు 151 సీట్ అంటే దేశ చరిత్రలో ఇలాంటి గణనీయమైన తీర్పు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యమైంది. ఎందుకంటే ఆయన కష్టమేంటో, ఆయన ప్రజల్లోకి వెళ్ళిన విధానం, పబ్లిక్ రిసీవ్ చేసుకున్న తీరు అది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఆ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 1.5 సంవత్సరంలో ఏ అయితే ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో ఆనాడు నవరత్నాలు అని చెప్పి ప్రజల్లోకి వెళ్తే దాదాపు నవరత్నాలు 90% కంప్లీట్ చేస్తూనే మరొక ఎక్కువ పథకాలు దాదాపుగా ఒక 50 పథకాలు ఇప్పటికే ఆయన నిద్రపోయి లేస్తే మరో కొత్త పథకం వస్తుంది ఆయన మదిలో, ఉదయానికి అది మళ్ళీ అమలు చేస్తారు. ఏమి ఏమి పథకాలు ఇస్తారు, ఏమి ప్రజలకు వరాలు ఇస్తారు అని ఆతృతగా జనాలు ఎదురు చూసే పరిస్థితి ఇవాళ ఉంది. ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఒక్కటే చెప్పుకోవచ్చు, ఈ ప్రభుత్వం తీసుకున్న ఒక్క నిర్ణయం వల్ల ఇవాళ రాష్ట్రంలో ప్రతి ఒక్క సంక్షేమ పథకం కూడా ప్రతి ఒక్క పేదవాడికి అందుతుందంటే ఆయన తీసుకున్న వ్యవస్థ ఏదైతే ఉందో వాలంటీర్ వ్యవస్థ. వాలంటీర్ వ్యవస్థ గురించి ఎవ్వరు ఎవరికి ఏమి చెప్పలేదు. కొన్ని మీడియాలు ఎవరికి చెప్పవు, వాళ్ళకి ఏం తెలిస్తే అదే రాసుకుంటారు, వాళ్ళ పత్రికలు అదే రాస్తాయి, వాళ్ళ నాయకులు అదే. కానీ వాస్తవం ఏంటో పబ్లిక్ తెలుసు. ఇవాళ కరోనా టైంలో అదే వాలంటీర్లు ఇచ్చిన సర్వీస్కి అతి తక్కువ జీతాలతో, నామమాత్రం జీతాలతో వాళ్ళ సర్వీస్ ఇచ్చారు. అది నిజంగా అది వాళ్ళు నిజంగా దైవం అంటే వాళ్ళు. ఇప్పుడు మేము గడప గడప పోతున్నాం గత 10 రోజులుగా. ఈ సంకల్పయాత్ర పురస్కరించుకొని మా ఇన్ఛార్జి గారితో కలిసి గడప గడప తిరుగుతూ ఉంటే మేము వాళ్ళని అడుగుతున్నాం, ఎలా ఉంది వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్లు వస్తున్నారంటే మాకు ప్రతిరోజు వస్తున్నారు, మాకు పని లేకపోయినా కూడా వచ్చి మమ్మల్ని పగలు రాత్రి తలుపు తడుతున్నారు, నిజంగా వాలంటీర్లు చాలా సర్వీస్ ఇస్తున్నారు. వాళ్ళు చెప్పేదాన్ని చూసి ఆ ఒక్క కార్యక్రమం చాలు ఈ రాష్ట్రంలో ఒక 20 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నడుస్తుంది, ప్రతిపక్షాలకు పని లేదు. కాకపోతే ఏదైతే మీడియా ఉందో వాళ్ళ మీడియా వాళ్ళు ప్రతిదీ వక్రీకరించి రాస్తుంటారు. అది మామూలే, గతంలో చూసాం, ఇంకా 10 ఏళ్ళు కూడా చూస్తాం. దానివల్ల ఎవరికి ఇబ్బంది లేదు. ప్రతిపక్షాలకైతే భవిష్యత్తులో అవసరమే ఉండదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.